Please subscribe my channel. అలాగే పక్కనున్న గంటను కొట్టండి, లైక్ చేయండి.
రోడ్ ఇది ముందర మనం వచ్చింది అది ఎంటర్ అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ లో ఉన్నాం సార్.
ఉమ్,
హండ్రెడ్ ఫీట్ రోడ్ లో ఈ సిక్స్టీ సెవెన్ ప్లాట్ ఉంది చూసారా, ఇక్కడ ఉన్నాం ఎగ్జాక్ట్ గా.
ఉమ్,
ఈ రోడ్ వచ్చేసి మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంది.
అవును.
ఎయిర్పోర్ట్ నుంచి కాళహస్తి, తడ, శ్రీహరికోట వరకు వెళ్తది, ఆ వెళ్తుంది సార్.
ఉమ్, ఉమ్, కృష్ణపట్నం వాటర్ దాకా పోతుంది. ఉమ్,
ఇది దీంట్లో మనం టోటల్ గా చూస్తే మొత్తం forty feet roads, forty, eighty, hundred, sixty.
okay
మన హండ్రెడ్ ఫీట్ రోడ్ లో ఇది వచ్చేసి మనకు కాళహస్తి వరకు వెళ్తుంది ఈ రోడ్.
ఓకే.
సో ఇది టోటల్ గా థర్టీ టూ ఏకర్స్.
ఉమ్,
అందులో మనకు అన్ని forty feet roads, forty, sixty, eighty, hundred, ఇవంతా ఎయిటీ, హండ్రెడ్ ఫీట్ రోడ్స్ అనేటివి మనకి ఎయిర్ కార్గో రోడ్స్ సార్. ఇవి master plan roads.
ఓ, అవును.
Master plan road మనం అని చెప్పాను కదా, ఈ ఈ ట్వెల్వ్ ఏకర్స్ లో only resort, gym, swimming pool ఇస్తున్నాం సార్.
ఉమ్, జూమ్ చేసుకో సార్. ఆ, ఉమ్,
దీనికి ఆపోజిట్ లో Skill Development University, Navodaya Schools, Kendriya Vidya Bhawan, తర్వాత వచ్చేసి ఫోర్సిక్ యూనివర్సిటీ, ఆ NIIPER Research Centre, ఇవి వచ్చేసి మనకు ఎయిటీ ఫీట్ రోడ్ పక్కన వస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
అది ఒకటి సార్.
ఓకే. ఇది ఎయిటీ ఫీట్ రోడ్.
అవును సార్, ఇవంతా ఇది హండ్రెడ్ హండ్రెడ్ ఇది ఎయిటీ ఫీట్ రోడ్.
ఈ రోడ్డు ఎయిటీ ఫీట్ రోడ్ వస్తుంది సైట్ కి. ఇది హండ్రెడ్, ఇది ఎయిటీ.
కాంపౌండ్ వాళ్ళ పక్కనే ఎయిటీ ఫీట్ రోడ్.
ఇది బైపాస్ లో కలుస్తుంది.
అవును సార్, హైవే కలుస్తుంది.
సిక్స్ లైన్, సిక్స్ నేషనల్ హైవేలో ఈ రోడ్డు కలుస్తుంది.
అవును. తర్వాత వచ్చేసి ఇంకా గమనిస్తే ప్లాటింగ్ కావచ్చు, వాటర్ కనెక్షన్ కావచ్చు, ట్రైన్ ట్రైన్ చెక్ చేయొచ్చు, ఎంత ఫీట్ ఉంది ఏంటి అనేది కూడా మీరు చెక్ చేయొచ్చు.
Very good. ఉమ్,
ఇంకా అవెన్యూ ప్లాంటేషన్ ప్లాంటేషన్ కూడా చెక్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్.
పార్క్ పార్క్ కూడా చూడొచ్చు, చిల్డ్రన్స్ పార్క్ ఎట్లా ఉంది అంటే ఇటు సైడ్ వాళ్ళకి సపరేట్ గా, అటు సైడ్ వాళ్ళకి సపరేట్ గా.
ఓకే.
ఫెన్సింగ్ కూడా కాంపౌండ్ వాల్ అలానే వస్తుంది టోటల్ గా.
ప్లాట్ సైజ్ ఏమేమి ఇచ్చారమ్మా?
ప్లాట్ సైజెస్ వచ్చేసి మీకు థర్టీ ఫార్టీ, మీకు వచ్చేసి థర్టీ సిక్స్టీ, థర్టీకి ఎయిటీ. సో అంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్ మెజర్మెంట్స్ ఉన్నాయి సార్. అంటే ఒక యాభై అంకణాల నుంచి హండ్రెడ్ అంకణాస్ అబోవ్ వరకు ఉన్నాయి మనకు. సో
కార్నర్ వచ్చేసి మనకి
ఇప్పుడు హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి అయితే కార్నర్స్ అయితే మీకు వచ్చేసి సార్
ఇది కదా రోడ్డు, ఒకటి రెండు నాలుగు.
పక్కనే వీళ్ళు ముప్పై రెండు ఎకరాలు వెంచర్ వేయటం జరిగింది. బాగుంది సార్. ఒకసారి వ్యూ అంత ఏరియాలు చూపించండి సార్ ప్లీజ్. బాగా మంచి developments plus skill development university cargo road Krishnapatnam వాడరేవుకి వస్తుంది అనుకున్నాం కదా, ఇట్లా నేరుగా కృష్ణపట్నం వాడరేవుకి మన సైట్ లో నుంచే ప్లానింగ్ ఉంది.
airport పక్కనే
విత్ నేషనల్ హైవేలో మనకి సైట్ కి ఉత్తర దిశలో నేషనల్ హైవేలో కలిసేదానికి డైరెక్ట్ గా కార్గో రోడ్ లో నుంచి లింక్ రోడ్డు కూడా ఉందండి. కాబట్టి చాలా బాగుంటుంది వెంచరు. చూడండి, ఈ అన్ని పూర్తిగా స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా ఉంది. ఈ రోజే ఫుల్ పేమెంట్ కట్టుకొని రేపు ఎల్లుండి మంచి రోజు చూసుకొని కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ కూడా.
ఆ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, ఎలక్ట్రికల్ వైరింగ్ కూడా లాగేసి ఉన్నారు. ఇంకా ప్రతి ఫ్లాట్ కి ఉందండి సార్. అవెన్యూ ప్లాంటేషన్ ఉంది. ఫుట్ పాత్ వచ్చేసి పన్నెండు కార్గో రోడ్డుకి వచ్చి పన్నెండు అడుగుల ఫుట్ పాత్ వస్తుంది. With all forty feet roads అండి. స్ట్రీట్ వీధులన్నీ కూడాను ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ Find Your Property channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను నూతనంగా ఇస్తున్న ఒక మంచి వెంచర్ అండి ఇది, నమ్మకమైన వెంచరు. ఈ రోజున ఈ చిన్న పెట్టుబడి రేపొద్దున మీ పిల్లల భవిష్యత్తు తరతరాలకి, వాళ్ళ చదువులకి, వాళ్ళ ఎదుగుదలకి ఒక మంచి దారి చూపించిన వాళ్ళు అవుతారు. రండి, ఈ రోజే రండి. ఈ వీడియో చూడంగానే మీకు సైట్ విజిట్ ఏర్పాటు చేస్తాను. చూడండి, మీకు నచ్చితేనే కొనుక్కుందరు. కానీ ఈ వీడియోలో ఏదైతే చూపిస్తున్నామో, మేము ఏదైతే చెప్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ పక్కా గ్యారంటీగా ఉంటుంది. Already L P number full approval కూడా వచ్చేసింది. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా కలదు. మంచి నమ్మకమైన సంస్థ. అన్ని డెవలప్మెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ఫార్టీ ఫీట్ రోడ్డుకి సీసీ రోడ్డు కూడా వేయటానికి రెడీ చేసుకున్నారు. Excellent view sir. మనకి క్లబ్ హౌస్ కూడా ఉందండి. ఫ్రంట్ హాఫ్ లోనే పన్నెండు ఎకరాల కాంపౌండ్ వాల్ కూడా పూర్తి అయిపోయిందండి వెంచర్ చుట్టూతో.
చుట్టూ కాంపౌండ్.
ఎక్సలెంట్. ఓకేనా? నమస్కారం.